హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక సరికొత్త recipe తో మీ ముందుకు వచ్చానండి. సన్ఫ్లవర్ పల్లి sweet, ఇది పల్లి పట్టి అనుకోండి. అయితే ఇంతవరకు ఇది ఎవరు ట్రై చేయలేదనుకుంటా, నాకు తెలిసి. నేనైతే ట్రై చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా చాలా హెల్తీ, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఎప్పుడు పల్లి పట్టినే కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా రెండు మిక్స్ చేసి చేస్తే చాలా సూపర్గా వస్తుంది. మనం చిక్కీలా చేసుకోవచ్చు, పట్టీలా చేసుకోవచ్చు, లడ్డు చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ sweet పిల్లలకు, పెద్దవాళ్ళకు అందరికీ కూడా చాలా మంచిది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఎలా తయారు చేయాలంటే ముందుగా మనము ఒక టూ కప్స్, ఒక కప్పు వేరుశనగ అంటే పల్లీలు వేయించుకొని రెడీగా ఉంచుకోవాలి, దూరగా వేయించుకోవాలి. అదేవిధంగా ఒక వన్ కప్పు సీడ్స్ తీసుకోవాలి. ఇవి చూడండి, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి పచ్చివి వేసుకోవచ్చు, మనం వేయించాల్సిన పని లేదు. పల్లీలు మాత్రం వేయించుకొని ఇలా పొట్టు తీసి ఉంచుకోవాలి. వీటిని ఇలా రఫ్గా మనము చేసుకోవాలన్నమాట. లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ మనకి పల్లీలు కనిపిస్తూ కద్ కాస్త కోర్సుగా ఉండాలి. అంటే కాస్త పొడి, కాస్త పల్లీలు, అదేవిధంగా సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా అదేవిధంగా మనం దంచుకోవాలి. లేదంటే మిక్సీలో కూడా లైట్గా మిక్సీ పట్టుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసి ఉంచుకోవాలి. వన్ కప్ పల్లీలు, వన్ కప్ సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. ఇప్పుడు వీటికి అదే కప్స్తో టూ కప్స్ బెల్లం తీసుకోవాలి. వన్ వన్ కప్ అవి తీసుకున్నాం కాబట్టి వన్ వన్ కప్ బెల్లం తీసుకోవాలి. అంటే వన్ ఇస్ట్ వన్, ఒకటికి ఒకటి. అప్పుడు రెండు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు బెల్లం. దీన్ని ఇప్పుడు మనము గిన్నెలో వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని దీనిలో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్. బెల్లం మంచిగా కరిగిపోవాలన్నమాట. పాకం పట్టుకోవాలి. మీకు పెద్దగా పాకం కరెక్ట్గా కుదరాలి, మనకి చిక్కీనే రావాలి అని ఏం లేదండి. మనము హెల్తీగా ఇంట్లో తినడానికి చేసుకుంటాం కాబట్టి కాస్త అటు ఇటు అయినా కూడా పర్వాలేదు. అంటే ఇప్పుడు నేను చేసేది చిక్కీ కాదండి, పట్టి అనమాట. పట్టి అంటే మనకి జస్ట్ షేప్ వస్తుంది, మరి అంత హార్డ్గా చిక్కీలాగా హార్డ్గా కూడా రాదనమాట. ఇది పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినచ్చు. చిక్కీ అయితే పను పెద్దవాళ్ళు తినలేరు, పిల్లలు తినలేరు. అంటే యంగ్ పీపుల్ మాత్రమే తినగలరు అనమాట. ఆ బెల్లం కరిగేలోపు ఈ విధంగా ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకుంటున్నాను.
మీరు కావాలంటే పాకం కాస్త గట్టిగా చేసి చిక్కీ చేసుకోవచ్చు, లేదు అంటే ముందుగానే కాస్త ఆపేసేసి లడ్డూలా కూడా చేసుకోవచ్చు. మీ ఇష్టం ఎలా అయినా చేసుకోవచ్చు. కానీ ఈ కాంబినేషన్లో మాత్రం చాలా బాగుంటుంది పల్లి సన్ఫ్లవర్. ఈ విధంగా నెయ్యి రాసిన తర్వాత కాసిని మనము పొడి చేసుకున్న పల్లీలు సన్ఫ్లవర్ సీడ్స్ని కాస్త వేసుకున్నాను. అంటే మనం మళ్ళీ తీసుకోవడానికి ఈజీగా వస్తుంది. చూడండి, బెల్లం కరిగిపోయింది, పాకం రెడీ అయింది. ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఉండలా అవ్వాలన్నమాట. కింద అతుక్కుంటుంది, గట్టిగా కూడా అయ్యింది. మీకు ఇంకా గట్టిగా కావాలంటే ఇంకొంచెం సేపు పెట్టుకుంటే మనము ఇంకా గట్టిగా, అంటే ఆ ఉండ అనేది గట్టిగా అయితే ఇంకా గట్టిగా అవుతుంది పట్టి అన్నమాట. అప్పుడు చిక్కీ అవుతుంది. ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా సోడా వేసుకున్నాను. సోడా వేయడం వల్ల మనకి ఏమవుతుంది, గట్టిగా కూర్చుంటుంది అనమాట. పాకము తర్వాత ఇవన్నీ కలిసేసిన తర్వాత పట్టి అనేది కూర్చుంటుంది, తప్పకుండా అది ఫెయిల్ అనేది అవ్వదన్నమాట. కాబట్టి సోడా వేసేస్తే అబ్జర్వ్ చేసుకుంటుంది మొత్తం ఆ బెల్లం పాకాన్ని మొత్తం కూడా. ఒక చిటుకు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దగ్గర అయ్యే వరకు ఉంచుకోవాలి. మనం పాకం గట్టి పాకం చేసుకున్నామంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను గట్టిగా చేసుకోలేదు, మరి పట్టీలాగా చేస్తున్నాను కాబట్టి ఇక్కడ స్టవ్ అనేది ఆఫ్ చేసుకోలేదు. కొంచెం దగ్గర పడే వరకు ఇలా కలుపుకోవాలి. దగ్గర పడిన తర్వాత మనము ఆ ప్లేట్లో నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఒక గ్లాస్తో అడ్జస్ట్ చేసుకుందాము. అంటే గ్లాస్ కాస్త నెయ్యి రాసి పెట్టుకోవాలి ముందుగానే. ఇది మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి ప్లేట్లో మంచిగా. చూడండి, పాకము ఈ విధంగా కుదిరితే కుదిరితే మీకు ఇలా వస్తుందన్నమాట. అంటే కాస్త మెత్తగా ఉంటాయి, అంటే మరీ గట్టిగా ఉండవు, మరీ మెత్తగా ఉండవు అన్నమాట. మనము తినడానికి ఈజీగా ఉంటాయి ఇలా చేస్తే. మా ఇంట్లో అంటే అందరూ తినాలనేసి ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను నేను, అదే వీడియో తీశాను. మీకు కావాలంటే ఇంకాస్త పాకం గట్టిగా చేసుకొని చిక్కీ కూడా చేసుకోవచ్చు. చూడండి, చల్లారిన తర్వాత ఈ విధంగా సెట్ అయిపోయింది. కట్ చేస్తున్నప్పుడు మీకే తెలుస్తుంది చూడండి, అంత హార్డ్గా లేదు, అలానే అంత సాఫ్ట్గా కూడా ఉండదు, మీడియంగా ఉంటుంది. చూడండి ఈ విధంగా. మీరు అనుకోవచ్చు చిక్కీ కాదు పట్టి కాదు ఏంటి ఇది అనేసి, కానీ ఇది పట్టీలే. ఎందుకంటే మనకు పీసెస్లా మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఇది లడ్డు కంటే కూడా కాస్త అంటే లడ్డు తిన్నట్టుగా ఉంటుంది అనుకోండి, లడ్డూలాగా ఉంటుంది. మనం ఇంకా ఏమంటే లడ్డు కట్టే పని ఉండదు అనమాట, డైరెక్ట్గా పీసెస్లా తీసేసి తినేసుకోవచ్చు. లడ్డు కట్టాలంటే వేడివేడిగా ఉన్నప్పుడే కట్టుకోవాలి, అదొక ప్రాబ్లం ఉంటుంది. ఇలా అయితే మనము లడ్డు కట్టే పని ఉండదు, డైరెక్ట్గా ఈ పీసెస్ని చల్లారిన తర్వాత తినేయచ్చు అనమాట. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. వీటిని సపరేట్గా చేసి పెట్టుకుంటున్నాను ఇప్పుడు.
ఈజీగా వచ్చేస్తాయి చల్లారిన తర్వాత. మనము కింద నెయ్యి రాసాం కదా, అదేవిధంగా కాస్త పొడి కూడా వేసుకున్నాను, అందుకనే ఈజీగా రావాలనేసి. చూడండి, ఈ విధంగా ముక్కలుగా మనకి వస్తాయన్నమాట. అంటే ఇలా చేస్తే ముసలి వాళ్ళు కూడా, అంటే పెద్దవాళ్ళు కూడా, ఏజ్డ్ పర్సన్స్ కూడా ఈజీగా తినొచ్చు అనమాట. ఒక మూడు నాలుగు పండ్లు ఉన్న వాళ్ళు, పిల్లలతో సహా పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చూడండి ఎంత బాగా అయినాయో. Thank you thank you for watching.